హాయ్ అందరికీ, welcome to our channel Nishu's mom and Prasu's Daughter. చాలా రోజులైంది కదండి మనం లాంగ్ వీడియో పోస్ట్ చేసి. ఏం లేదండి, చూసారు కదా మనకి తమ్నేల్లో ఆనియన్ అండ్ గార్లిక్ లేకుండా, అంటే ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ లేకుండా Millmaker briyani అయితే చేస్తున్నానండి. చాలా రిక్వెస్టెడ్ వీడియో. నేను ఎప్పుడైతే షార్ట్ అయితే పోస్ట్ చేశానో ఇలా మా గణేషునికి ప్రసాదం meal maker biryani without onion and garlic పెట్టానని చెప్పి, అప్పటి నుంచి జనాలందరూ అడుగుతున్నారండి ఈ వీడియో పోస్ట్ చేయమని. సో వాళ్ళ రిక్వెస్ట్ ప్రకారం అయితే నేను ఇక్కడ పోస్ట్ చేస్తున్నానండి. ఏంటంటే ముందుగా ఆయిల్లో జీలకర్ర ఆకు వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత మిక్సీలో గార్లిక్ లేకుండా, అంటే ఇప్పుడు ఉల్లిపాయ లేకుండా ఎల్లుల్లిపాయ లేకుండా ఓన్లీ అల్లం ముక్కలు, దాల్చిన చెక్క, లవంగం మొగ్గ నేను వేసుకొని మిక్సీ ఆడేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఆ పేస్ట్ని ఆ పేస్ట్ని అయితే నేను ఇక్కడ ఆకు వేయించుకున్నాం కదండి, జీలకర్ర అండ్ ఆకు, దాంట్లో కొంచెం ఏగడం కోసం పచ్చివాసన పోయేదాకా ఇలా అయితే ఆయిల్లో వేయించుకుంటున్నాను. బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే నేను వేయించుకున్నానండి. వేయించిన తర్వాత ఇక్కడ నేను డబ్బా కొలతకు చెప్పాలా, కేజీ కొలతకు చెప్పాలా, రెండు కేజీలకు చెప్పాలా నాకు అర్థం కావట్లేదు. నేను ఇక్కడ వచ్చేసేసి ఒక డబ్బా కొలతకు అయితే చెప్తానండి. దాన్ని బట్టి మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలంటే దాని కొలత ప్రకారం చేసుకోవడమే. నేను ఇక్కడ డబ్బాకి రెండు టమాటాలు, ఒక ఆరు పచ్చిమిరకాయలు చొప్పున రెండు కేజీలకి అయితే కొలుసుకొని నేను ఇక్కడ టమాటా అండ్ మిర్చిని అయితే వేయించుకున్నానండి. ఆ రెండింటిని వేయించిన తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టాలి. నేను ఇక్కడ చల్లార్చి మిక్సీ పడుతున్నాను. ఈ పేస్ట్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనం మిల్ మేకర్ని వేడి నీళ్ళల్లో ఉప్పులో వేసుకొని ఇలాగ పిండి పక్కన అయితే పెట్టేశానండి. ఫస్ట్ నేను నేను ఇక్కడైతే టూ కేజీస్ తీసుకున్నాను కాబట్టి four hundred grams meal maker అయితే తీసుకున్నాను. అదే డబ్బాకైతే మీకు ఉజ్జాయింపు ప్రకారం చిన్న గ్లాస్ అయితే వేసుకుంటే సరిపోతుందండి. అండ్ దీంట్లో చాలా మసాలాలు అయితే ఏమీ అవసరం లేదు. చాలా తక్కువ మసా మసాలాలతోనే, ఎక్కువ పేస్ట్లు కూడా ఏం వాడకుండానే అయిపోతుందండి. నేనైతే ఇది గణేశుని ప్రసాదం కోసం అయితే చేస్తున్నాను. అందరూ పులిహారలు, దద్దోజనాలు అలా తెస్తున్నారు. నేను వెరైటీగా ఉంటుందని చెప్పి ఎప్పుడు తినేవే కదా అని ఇలాగైతే ట్రై చేశాను. చాలా బాగా అయితే వచ్చింది ప్రసాదం అయితే. మిల్ మేకర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఏగనివ్వాలండి. వేగిన తర్వాత పసుపు, garam masala, coriander powder, chilli powder and jeera powder అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే డబ్బా కొలతకు చెప్పాను చెప్తానని చెప్పాను కదా. సాల్ట్ అయితే వన్ స్పూన్ వేసుకోవాలి. టర్మరిక్ పౌడర్ కూడా ఒక పావు స్పూను, జీరా పౌడర్ ఒక పావు spoon, coriander powder one spoon, chilli powder one spoon అయితే వేసుకోవాలండి. అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి అయితే మళ్ళీ కలపెట్టుకొని అంతా కూడా అన్నీ మిల్ మేకర్కి పట్టేలాగా ఒక్కసారి ఆయిల్ బయటకు వచ్చేలాగా అయితే అలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని అయితే ఇక్కడ యాడ్ చేయాలండి. యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలపెట్టుకున్న తర్వాత ఆయిల్ బయటకు వస్తున్నప్పుడు ఇక్కడ కొరియాండర్ అండ్ అంటే కొత్తిమీర అండ్ పుదీనా అయితే యాడ్ చేసుకోవాలండి. తగినంత యాడ్ చేసుకోవడమే. యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఒక వన్ అవర్ ముందు బాస్మతి రైస్ని అయితే నానబెట్టుకోవాలి. బాస్మతి రైస్ కాబట్టి మీ అందరికీ తెలిసిందే, బయట కుక్కర్లో వండితే కనుక వన్కి వన్ అండ్ హాఫ్ వాటర్ పోసుకోవాలి. లేకపోతే కనుక ఇలాగా విడిగా వండుకుంటే కనుక ఒకటికి ఒకటి ముప్పావు, అంటే పావు కొంచెం తగ్గించుకొని పోసుకోవాలి వాటర్ అనేది. నేను ఇక్కడ టూ కేజీస్కి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇలాగ రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు, అంటే మరుగుతున్నప్పుడు నేను ఇక్కడైతే బాస్మతి రైస్ని అయితే యాడ్ చేస్తున్నాను. మనకి ఈ టైంలో అయితే సాల్ట్ని ఒకసారి అడ్జస్ట్ చేసుకోవాలండి. ప్రసాదం కాబట్టి మనం టేస్ట్ చూడకూడదు కాబట్టి ఒక పెద్ద గ్లాస్ కొలత కోసం ఒక స్పూన్ అయితే పడుతుందండి. అంటే నేను ఇక్కడ టూ కేజీస్కి ఎయిట్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ని అయితే ఇక్కడ అడ్జస్ట్ చేసుకున్నాను. డబ్బాకు ఒక స్పూన్ లెక్కన సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకసారి కల తిప్పుకుంటున్నాను. కల తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి మొత్తం వాటర్ అంతా కూడా ఇంకిపోయేలాగా మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఓపెన్ చేస్తున్నాను. ఈ మొత్తం వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. ఈ టైంలో మనం కొత్తిమీరతో సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. Meal maker biryani go garlic and onion లేకుండా ప్రిపేర్ అయిపోయింది. ఈసారి ఎప్పుడైనా సరే ప్రసాదాల కోసం ఈ దసరా నవరాత్రుల్లో కానీ దేవుడికి ఎప్పుడైనా పెట్టాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీకు వెరైటీగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మరి ఇంకెందుకు లేటు, ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోద్దు. Bye friends.